Padi Koushik Reddy ముర్దాబాద్ ముర్దాబాద్ ముర్దాబాద్.
उधर देखो, मुर्दाबाद
Padi Koushik Reddy ముర్దాబాద్ ముర్దాబాద్ ముర్దాబాద్.
मुर्दाबाद मुर्दाबाद।
Padi Koushik Reddy ముర్దాబాద్ ముర్దాబాద్ ముర్దాబాద్.
हाँ डालो, मुर्दाबाद, डालो डालो साले को फैन।
Padi Koushik Reddy ముర్దాబాద్
हाँ डालो, हाँ डालो पेट्रोल डालो।
ముర్దాబాద్.
हाँ हटो हटो, हाँ बस बस, हाँ, दूर रखो। हाँ डालो, तुम सामने देखो जी प्रेस में, तुम दूर हटो जरा, भग्ग बोलती हटो।
Padi Koushik Reddy ముర్దాబాద్ Padi Koushik Reddy ముర్దాబాద్ Padi Koushik Reddy ముర్దాబాద్.
मुर्दाबाद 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 मुर्दाबाद, బీఆర్ఎస్ ముర్దాబాద్ బోలో.
బీఆర్ఎస్ ముర్దాబాద్. కేసీఆర్ ముర్దాబాద్. రావు ముర్దాబాద్.
ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే Padi Koushik Reddy గతంలో హుజురాబాద్ నియోజకవర్గంలో ఒక ఐపీఎస్ అయినటువంటి ముస్లిం అధికారిని మతం పేరుతో ఏదైతే దూషించిండో దాన్ని సిద్దిపేట కాంగ్రెస్ జిల్లా మైనారిటీ శాఖ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అరే బిడ్డ కౌశిక్ రెడ్డి, మరొకసారి ఎవరినైనా ఆఫీసర్నైనా రాజకీయ నాయకుడినైనా సామాన్య ప్రజలనైనా మతం పేరుతో దూషించినావనుకో బిడ్డ, రోడ్డు మీద వస్తే నీ బట్టలు ఈడదీసి కొట్టిస్తాం బిడ్డ. ఏమనుకుంటున్నావు నువ్వు? గతంలో కాంగ్రెస్ పార్టీలోనే ఉండి ఇవాళ కేసీఆర్ హరీష్ రావు బూటులు నాక్కుంటా టిఆర్ఎస్ లో ఉన్నావు. మళ్ళొక్కసారి ఎవరైనా కార్యకర్తలనైనా సామాన్యులనైనా ఎవరినైనా మతం పేరుతో దూషించినావనుకో బిడ్డ, నిన్ను నీ పార్టీని నీ గురువుని బొంద పెడతాం బిడ్డ. మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా రోడ్డు మీద కనిపిస్తే నీ పని తీస్తాం, నీ ఈపు ఎర్ర చేస్తామని వార్నింగ్ ఇస్తా ఉన్నాం.
Padi Koushik Reddy ముర్దాబాద్ ముర్దాబాద్.
ముర్దాబాద్
Padi Koushik Reddy ముర్దాబాద్.
ముర్దాబాద్ ముర్దాబాద్ down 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 down.
B R S party K C R K T R Harish Rao Harish Rao Harish Rao.